Praise the Lord అండి. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన లేఖనాలను, తన మాటలను చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పేతురు రాసిన రెండో పత్రిక తీయండి. పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన నుంచి పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రికలో అధ్యాయం 2 9వ వచనము, అధ్యాయం 2 9వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. భక్తులను శోధనలో నుండి తప్పించుటకును, దుర్నీతి పరులను ముఖ్యంగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభు సమర్థుడు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అందులో చివరిగా ఒక మాట ఏం రాయబడి ఉంది అంటే, ప్రభు సమర్థుడు అని రాయబడి ఉంది. ప్రభు సమర్థుడు ఏంటంటే, ప్రభు సమర్థుడు, ఆయనకు అంత శక్తి ఉంది, ఆయనకు అంత బలము ఉంది, ఆయనకు అంత అధికారం ఉందనే విషయాన్ని దాని మాటకు అర్థం అన్నమాట. ప్రభు సమర్థుడు ఏం దేనికంట? 2:9, భక్తులను శోధనలో నుండి తప్పించుటకు. ఇప్పుడు శోధన అంటే అర్థం ఏంటంటే, భక్తులు అంటే ఎవరు? తన మాట ప్రకారం జీవించేవారు, తన వాక్య ప్రకారం జీవించేవారు, తన ఆజ్ఞ ప్రకారం జీవించేవారు, తన మాట ప్రకారం సత్యంగా జీవించే వాళ్ళందరూ, తన మాటకు లోబడి జీవించే వాళ్ళందరూ ప్రభువుకి భక్తులైతారు. ప్రభు భక్తులందరూ శోధనలో ఉన్నప్పుడు, ఒక పరీక్షలో ఉన్నప్పుడు, ఒక దుఃఖములో ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుగా ఉంటాడా? ఊరికనే ఉండడు ఆయన. తన భక్తులు శోధనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే, ఆ శోధన నుండి తప్పించే గల సమర్థుడు ప్రభు అన్నమాట. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్యం ఒక మంచి ఉదాహరణ తీసుకుందాం. నెబుకద్నెజరు తాను కన్న కల భావము చెప్పడానికి ఒక పెద్ద పరీక్ష అయిపోయింది అక్కడ ఉండే వాళ్ళందరికీ. అదే దానియేలు మీద కూడా పడింది. అప్పుడు ఆ సమస్య నుండి, ఆ పరీక్ష నుండి ప్రభు అయిన దేవుడు నెబుకద్నెజరు కనిన కలను, కల భావమును ఆ రాజ్యంలో ఉన్న ఎవరికి ఇవ్వకుండా తన భక్తుడైన దానియేలుకు మాత్రమే అనుగ్రహించాడు. అనుగ్రహించి మరణం నుండి దానియేలును, తన సహోదరులను, అక్కడ ఉన్న జ్ఞానులందరినీ దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. దానియేలును రక్షించాడు. ఎందుకంటే ఆ కల భావమును, కలను ఎవరు చెప్పకపోతే నెబుకద్నెజరు రాజు అందరినీ చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు.
కాబట్టి దాని నుండి ఇక్కడ భక్తులను శోధన నుండి తప్పించుటకు ఆ విధంగా దేవుడు దానియేలును మరణం నుండి తప్పించాడు. ఆ కల భావమును దానియేలు ద్వారా దేవుడు చెప్పడం వల్ల అంత పెద్ద పరీక్ష నుండి దేవుడు దానియేలుని రక్షించాడు. ఇక్కడ తప్పించుట అంటే అర్థం ఏంటంటే డెలివర్ అన్నమాట. విడుదల చేయడము, విముక్తి కలగజేయడము, రక్షించడము, కాపాడడము, సేవ చేయడము, సమస్యలో ఉన్నవాడిని రెస్క్యూ చేయడము, స్వేచ్ఛను ఇవ్వడము, హాని నుండి తప్పించడం అన్నమాట. ఇంకొక మంచి ఉదాహరణ చెప్తాను వినండి. ఇజ్రాయెల్ ప్రజలందరూ ఫరో దగ్గర అక్కడ నివసిస్తున్నప్పుడు తన ప్రజలను తనను సేవించడానికి ఇక్కడి నుంచి పంపించమని ప్రభు అయిన దేవుడు మోషేను పంపించి ఎన్నోసార్లు చెప్పిస్తూ ఉంటే ఫరో ఎంత మాత్రం కూడా ఒప్పుకోవట్లే. అప్పుడు ప్రభు అయిన దేవుడు ఆయన్ని అనేకమైన ఆశ్చర్యక్రియలు చేసి ఆయన్ని శిక్షించి ఆయన్ని దండించి ఆ విధంగా ప్రభు అయిన దేవుడు తన భక్తులైన ఇశ్రాయేల్ అందరినీ కూడాను ఐగుప్తు దేశం నుండి బానిస నుండి ఎర్ర సముద్రాన్ని చీల్చి అక్కడి నుంచి అందరినీ కూడాను తప్పించాడు. అక్కడి నుంచి అందరినీ రక్షించాడు. అందరినీ ఆ బానిస జీవితం నుంచి వారి మీదకి వచ్చే గొప్ప శోధన, ఆ ఫరో వలన వచ్చిన సమస్య అన్నిటి నుండి ఏం చేశాడు? రక్షించాడు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ జీవితంలోనూ మనందరి జీవితంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనకి శోధననే వస్తుంది. ఎందుకంటే మనమందరం ప్రభు అయిన దేవునికి తన భక్తులుగా మంచిగా జీవిస్తున్నాం కాబట్టి మనకి ఏ శోధన వచ్చినా సరే ఆ శోధన నుంచి ఆయనే కాపాడుతాడు, ఆయనే తప్పిస్తాడు అనే మాటని మనము గుర్తుపెట్టుకోవాలి. మన నిత్య జీవనంలో మనం ఒక మంచి ఉదాహరణ చెప్తాను వినండి. ఒక యజమానికి ఒక మంచి దాసుడు నమ్మకంగా ఎవరైనా పనిచేస్తూ ఉంటే అతను ఏదైనా బాధలోనూ కష్టంలోనూ ఏదైనా శోధనలో ఏదైనా పరీక్షలు బాగా ఇబ్బందిలో ఉన్నాడని తెలిసినప్పుడు ఆ నమ్మకమైన యజమాని వచ్చి తన భక్తుడైన బాధలను కష్టాలను శోధనలో ఉన్నాడు అని తెలిసినప్పుడు వెళ్ళి ఖచ్చితంగా ఆయన్ని కాపాడతాడా లేదా? ఖచ్చితంగా కాపాడతాడు. ఆ విధంగానే ప్రభు అయిన దేవుడికి మనము తన మాట ప్రకారం జీవించే మనందరినీ దేవుడు మనం ఎప్పుడైతే శోధనలోకి వెళ్తామో మన ప్రతి శోధన నుండి ఆయన మనల్ని ఖచ్చితంగా తప్పిస్తాడు, ఖచ్చితంగా రక్షిస్తాడు. కాబట్టి ప్రభు అయిన దేవుడు తన భక్తులను శోధనల నుండి యేసు అతి పరిశుద్ధమైన నామములో రక్షించునుగాక. ఆమేన్.